హలో నమస్తే, welcome to my YouTube channel Kiranmayi Diaries. ఇది బాదం వారి సత్రం అండి. ఇది ఎక్కడ ఉంది అంటే పిఠాపురం పాత బస్ స్టాండ్ ఎదురుగా ఉందండి. ఇది 1887లో స్థాపించారండి. ఇది ఇప్పటికీ కూడా అలానే ఉంది. అప్పుడు 1887 అంటే రాజుల కాలం నాటి అన్నమాట. పిఠాపురం రాజావారి టైంలో ఉంది. అప్పుడు డబ్బులు ఉండేవాళ్ళు ఇలా సత్రంలో గుళ్ళు కట్టించేవారండి. ఈ సత్రం ఉండేటప్పటికి బ్రిటిష్ వాళ్ళు కూడా రాలేదండి. వచ్చాక కూడా వాళ్ళ కన్ను దీని మీద పడకుండా బాగానే కాపాడుకున్నారండి. ఇప్పుడు డబ్బులు ఉంటే ఏ వ్యాపారం చేద్దామా అని ఆలోచిస్తున్నారే కానీ ఇలా ప్రజల కోసం ఏదో ఒకటి చెయ్యాలి అనే ఆలోచన కూడా ఎవరికీ ఉండడం లేదండి. ఈ సత్రం ఇప్పటికీ కూడా సాధువులు వాళ్ళకి ఆశ్రమిస్తుందండి. దీని వారసులు కూడా ఎంతో దయాగుణంతో దాన్ని ఇంకా అలానే ఉంచి దాన్ని రిపేర్లు అవి చేయిస్తూ ప్రజలకు ఉపయోగిస్తున్నారు. నిజంగా వాళ్ళకి ధన్యవాదాలు చెప్పాలి. ఇది చాలా లక్షలు చేసే స్థలం కాదు కాదు, కోట్లు విలువ చేసే స్థలమైనా దానిని వారసులు ఆశపడకుండా ఇప్పటికీ ప్రజలకే ఉపయోగిస్తున్నారు. ప్రతి మనిషి ఇలా ప్రజల కోసం ఉపయోగపడాలి అని అనుకుంటే చాలా బాగుంటుంది కదండి. 130 సంవత్సరాల చరిత్ర ఉన్న సత్రం అండి. ఇప్పటికీ చాలామంది వచ్చి సేద తీరి వెళ్తూ ఉంటారండి. అక్కడ ఒక గుమస్తాను పెట్టారండి. ఆయనే అన్నీ చూసుకుంటారట. అక్కడ చిన్న చిన్న వ్యాపారస్తులు వాళ్ళు వచ్చి కొంచెం సేపు పడుకుని వెళ్తూ ఉంటారమ్మా అని అన్నారు. 12 గదులతో ఎంతో విశాలంగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి వచ్చి చూసేసేయండి.
ఎంతో పెద్ద మనసుతో ఈ సత్రంను ప్రజలకు అంకితం చేసినందుకు బాదం వారికి thanks చెప్తూ, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.